హలో ముత్యా 7/5/2025. ఏం జాతర అనుకుంటున్నారా? ముత్యాలమ్మ జాతర, నర్సింగోట ముత్యాలమ్మ జాతర రామగిరిలో నర్సింగోట ముత్యాలమ్మ మరియు దుర్గాదేవి జాతరను మా ఊరిలో గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు ప్రతి సంవత్సరము. ముత్యాలమ్మను 6వ తారీఖు రోజున నర్సింగోట నుండి రామగిరికి తీసుకొచ్చారు. ఈ తర్వాత నైట్ అంతా ఊరేగింపు చేశారు. 8 గంటలకు ప్రారంభించారు. ఊరేగింపు మొదలు పెట్టిన తర్వాత 9 గంటల టైం బలిపిల్ల బలిని ఇచ్చారు. బలిని ఇచ్చిన తర్వాత ఇంక ఊరేగింపు రాత్రంతా 9 గంటల నుండి నైట్ 3 గంటల వరకు ఊరేగింపు చేస్తూనే ఉన్నారు. ఊరు ప్రజలంతా భక్తులంతా 8 గంటలకు మొదలు పెడితే ఊరేగింపు నెక్స్ట్ డే 3 గంటల వరకు ఊరేగింపు చేస్తూనే ఉన్నారు. భక్తులంతా టెంకాయలు కొట్టించుకుంటూ నమస్కరించి పూజ చేసుకుంటున్నారు. అనేక అనేక ప్రాంతాల నుండి భక్తులు ఈ సంవత్సరం ముత్యాలమ్మ దుర్గాదేవి జాతరకు చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల ప్రజలు భక్తులు అనేక ప్రాంతాల నుండి భక్తులు వచ్చి నమస్కరించి పూజ చేసుకుంటారు. ఊరేగింపులో చూస్తూ ఉంటారు ప్రజలంతాను. ఈ రోజు ముత్యాలమ్మ దుర్గాదేవి భుజాలపై మోయలేదు. ముత్యాలమ్మ దుర్గాదేవి జాతర రామగిరి విలేజ్ అండ్ మండల్ సత్యసాయి డిస్ట్రిక్ట్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ 7/5/2025 రోజున ముత్యాలమ్మను భుజాలపై మోసి ఊరేగింపులో పాల్గొన్నాను. మీకు ఎంతమంది మీ ఊర్లో జరిగే జాతర భుజాల సంవత్సరం మొదటి రోజే ముత్యాలమ్మ దుర్గాదేవిని భుజాలపై మోసి ఊరేగింపులో పాల్గొనేవాడిని. ఈ సంవత్సరం నెక్స్ట్ డే రోజున ముత్యాలమ్మ దుర్గాదేవి భుజాలపై మోసి ఊరేగింపులో పాల్గొన్నాను. ముత్యాలమ్మ దుర్గాదేవి జాతర సందర్భంగా కోళ్ళు, మేకలు, గొర్రెలు బలి ఇస్తారు. ఊరిలో జరిగే జాతరకు సందర్భంగా ఈ విధంగా కోళ్ళు, మేకలు, గొర్రెలను బలి ఇస్తారో లేదో కూడా కామెంట్లో తెలియజేయ మర్చిపోకుండా. ఈ రోజున ముత్యాలమ్మ దుర్గాదేవి భుజాలపై మోసాను. చాలా బరువుగా అనిపించింది. ఊరేగింపు అంతా చివరి వరకు నేను ఉన్నాను. ఈ రోజున వెళ్లే రోజున ముత్యాలమ్మకు దుర్గాదేవికి కుంకుమ పసుపు, పట్టు చీర, గాజులు ఇచ్చి పంపిస్తారు. తర్వాత ఊరేగింపు మొదలు పెట్టేసి ఒక చోట గంగమ్మ తల్లి గుడి ముందర మరి బలిపిల్లను బలి ఇస్తారు. చూడండి, ఈ విధంగా బలి ఇస్తారు. ఈ విధంగా ప్రతి సంవత్సరం మా ఊర్లో గ్రామ దేవత ముత్యాలమ్మ దుర్గాదేవి జాతర గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తారు. మీ ఊర్లో జరిగే జాతర పేరు ఏమిటో కూడా కమెంట్ తెలియజేయ మర్చిపోకుండా, మీరు ఎక్కడ నుండి చూస్తున్నా కూడా కమెంట్ తెలియజేయ మర్చిపోకుండా. ఈ సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ముత్యాలమ్మ దుర్గాదేవి జాతర గ్రాండ్ గా సెలబ్రేట్ చేశారు ఈ సంవత్సరం కూడా.